నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఈ చర్చ ఎప్పటి నుంచో ఉన్నదే, కానీ ఆ ముహూర్తంగా అయితే మాత్రం ఇప్పటిదాకా నోచుకోలేదు. కానీ ఇక జూన్లో ముహూర్తం ఖరారైనట్టుగా మనకైతే వార్తలు వినిపిస్తున్నాయి, సమాచారం అందుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈ వీడియో చివరిదాకా చూసి మరి రేవంత్ క్యాబినెట్లో 6 బెర్తులు ఇప్పటిదాకా ఏదైతే నింపకుండా అలాగే ఉండిపోయిన బెర్త్స్, క్యాబినెట్ బెర్తులు, ఆ బెర్తులు ఎవరికి దక్కే అవకాశాలు ఉంటాయి, అంటే ఎవరెవరికి ఇస్తారని మీకున్నటువంటి అంచనా కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరోవైపు ఇప్పుడు రేవంత్ క్యాబినెట్లో 6 బెర్తులకు సంబంధించి ఇప్పుడు ఎందుకు నేను మీకు చెప్తున్నాను అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మరొక్కసారి పదవుల గురించి చర్చ మొదలైంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా సంవత్సరంన్నర పైగానే పూర్తయిపోయింది, కాలం గడిచిపోయింది. అయినా మంత్రివర్గంలో ఉన్నటువంటి ఖాళీలు అయితే మాత్రం అట్లాగే ఆ 6 అట్లాగే ఉన్నాయి. మనం గతంలో అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. వాటి మీద ఎంతోమంది ఆశలు పెట్టుకునే పరిస్థితి, డజన్ల కొద్ది లీడర్లు క్యాబినెట్లో బెర్త్ కోసం వెయిటింగ్లో ఉన్నారు, లాబింగ్ చేసుకున్నారు, సీనియర్లు సైతం మంత్రి పదవుల కోసం తమదైనటువంటి ప్రయత్నాలు కూడా చేసుకున్నారు. అవకాశం వస్తే అందరం ఎక్కాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి Congress పార్టీ అంటేనే ఒక పెద్ద మహాసముద్రం. అక్కడ ఎవరికి ఎప్పుడు ఏ రకంగా అవకాశాలు వస్తాయనేది మాత్రం ఎవరికి తెలియదు, ఎవరికి ఎక్స్పెక్టేషన్ కూడా చేయలేరు. మరి లాబింగ్తో మంత్రి పదవులు కానీ లేకుంటే ఇతర పదవులు కానీ సంపాదించాలని చూసేవారు చాలామంది ఉంటారు. మరి ఇప్పుడు ఈ మంత్రి పదవులు ఎవరిని వరిస్తాయి అన్నది మాత్రమే కొంత ఉత్కంఠగా మారింది. అయితే ఇటీవల కాలంలో అంటే కొద్ది రోజుల క్రితం మంత్రివర్గ విస్తరణ మీద ఊహాగానాలు నిలిచిపోయినాయి. మరోవైపు మంత్రివర్గ విస్తరణకు బ్రేకులు పడ్డాయన్న వార్తలు కూడా వినిపించాయి. ఖచ్చితంగా మంత్రి పదవులు భర్తీ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా సాగింది ఒకనొక సందర్భంలో. కానీ ఒక విధంగా చూస్తే ముహూర్తం కూడా ఖరారైపోయింది. ఇక అమాత్య కుర్చీలను అధిరోహించడమే తర్వాయి అన్నట్లుగా కూడా పరిస్థితి ఏర్పడింది. అయితే అనూహ్యంగా మంత్రి పదవి విస్తరణ లేదు అన్న ఒక చేదు వార్త బాంబులాగా పేలింది గత నెలలో. మరి దీంతో Congress పార్టీలో ఉన్నటువంటి ఆశావాళ్ళందరూ కూడా డీలా పడిపోయారు. సో ఇప్పుడు తాజాగా Congress పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆయన చెప్పినటువంటి సందర్భంగా తొందరలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ఒక sweet news, good news Congress party లీడర్లకు చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే మంత్రివర్గ విస్తరణ ఈ నెలాఖరులోగానే లేదంటే కనుక జూన్ నెలలో ఉంటుంది అని ఆయనే చెప్పడంతో Congress పార్టీ నాయకుల్లో హడావిడి మొదలైంది. సో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఆలస్యం కావడానికి అనేక కారణాలు ఉన్నాయని ఆయన చెప్పడం కూడా ఇక్కడ విశేషంగా చెప్పాలి. సో ఇప్పుడు అదే సమయంలో ఎక్కువ మంది కొంత పెద్ద ఎత్తున ఆశావాహులు ఉన్నారు కాబట్టి అదే విషయాన్ని పిసిసి కూడా చెప్తారు. అంటే ఆలస్యానికి ఆయన కారణాలు చెప్తూ వచ్చారు. మరి ఈ నేపథ్యంలో సామాజిక సమీకరణాలు అనుగుణంగా పార్టీ నిర్ణయం త్వరలోనే తీసుకుంటుందని ఆయన క్లారిటీ ఇచ్చారు. మరి కేబినెట్ విస్తరణపైన తుది నిర్ణయం పార్టీ అధిష్టానంతో పాటుగా ముఖ్యమంత్రి ఆలోచన మీద ఆధారపడి ఉంటుందనేది కూడా మహేష్ కుమార్ గౌడ్ యొక్క అభిప్రాయం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయన క్లారిటీ ఇచ్చిన తర్వాత మళ్ళీ తేనె తుట్టిని కదిపించినట్లుగా అయింది మహేష్ కుమార్ గౌడ్ కామెంట్స్. మరి మంత్రివర్గ విస్తరణ నిజంగానే చేపడితే ఖాళీగా ఉన్నటువంటి మరి ఆ 6 బెర్తులకి 5 క్యాబినెట్ వ్యక్తులతో పాటుగా మరికొన్ని ఖాళీలను కూడా పూర్తి చేసి మరి ఒక రకంగా విస్తరిస్తారా, లేదంటే ఏంటి, ఏం జరుగుతుంది? సో ఇప్పుడు అదే కనుక జరిగితే ప్రస్తుతం మంత్రులుగా ఉన్నటువంటి వారిలో కొంతమందికి ఉద్వాసన తప్పదని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. సో పార్టీలో సరిగ్గా వ్యవహరించలేనటువంటి వారు ప్రభుత్వంలో మంత్రులుగా ఉంటూ మంత్రులుగా తమ పనితీరు మెరుగుపరుచుకోలేనటువంటి వాళ్ళ మీద కూడా కొంత వేటు పడే అవకాశం ఉందనే చర్చ కూడా లేకపోలేదు. దీంతో ఇప్పుడు కొందరు ఇన్ కొందరు అవుట్ అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఎవరు ఇన్ అవుతారు ఎవరు అవుట్ అవుతారు అనేది మాత్రం తెలంగాణ Congress లో కూడా అతిపెద్ద చర్చగా జరుగుతోంది, సాగుతోంది కూడా. అంటే వాళ్ళలో ఒక రకమైనటువంటి టెన్షన్ కూడా పట్టుకుంది కొంతమంది మంత్రులు. మరి నెలాఖరు లేదా జూన్ మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉందని స్వయంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. అంటే ఏ ఏ సమీకరణాల వల్ల ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జాప్యం జరుగుతోందని, మరి తమ ప్రభుత్వంలో మంత్రులందరూ కూడా కలిసి ఉన్నారని కావాలని కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఆయన కొంత క్లారిటీ ఇచ్చారు. ఓ రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మండిపడ్డారు. మరి ప్రజలకి ఉన్నటువంటి అవసరాలు తీర్చడమే తమ ప్రభుత్వం ముందున్నటువంటి అతిపెద్ద లక్ష్యం అని కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. మరి ఇప్పుడు మంత్రుల వద్ద ఫైల్ క్లియరెన్స్ పైన కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా కావాలని ఆ వ్యాఖ్యలను వక్రీకరించారనేది కూడా మహేష్ కుమార్ గౌడ్ యొక్క ఉద్దేశం. మరి ఈ విషయంలో సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసినటువంటి వారిపైన సైబర్ క్రైమ్లో కేసులు కూడా పెడతామంటూ కూడా ఆయన హెచ్చరించారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మంత్రివర్గ విస్తరణ చెప్తూనే ఈ నెల 26, 27 తేదీల్లో టీపీసీసీ కార్యవర్గం కూడా ఖరారయ్యే అవకాశం ఉంటుందనే అంశాన్ని కూడా మహేష్ కుమార్ గౌడ్ క్లారిటీ ఇచ్చారు. మరి తెలంగాణలో సీఎంల మార్పు తప్పుడు ప్రచారం కూడా కొట్టిపడేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మూడు ముక్కలాట నడవట్లేదు, ఇట్లా అన్ని ఆరోపణలు కూడా ఆయన కొంత పులి స్టాప్ పెట్టి క్లారిటీ ఇచ్చి కొట్టిపడేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మహిళా Congress పైన కూడా గత కొంతకాలంగా వస్తున్నటువంటి ఆరోపణల పైన కూడా ఆయన అది అంత సీరియస్నెస్గా లేదని కూడా కొట్టేశారు. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో మంత్రివర్గ విస్తరణ జరిగితే ఎటువంటి వాళ్ళకు పెద్దపీట వేస్తారు అంటే సామాజిక న్యాయానికే పెద్దపీట వేస్తారని చెప్పారు. కేబినెట్ విస్తరణలో పార్టీలో అన్ని వర్గాల వారికి కూడా కేబినెట్లో ప్రాతినిధ్యం కల్పించాలని హైకమాండ్ చూస్తున్నట్టు కూడా ఆయన చెప్పారు. దీంతో ఇప్పుడు సామాజిక న్యాయం చేశామన్న సంకేతాలు ప్రజల్లో బలంగా వెళ్తాయన్నది వారి వ్యూహంగా తెలుస్తోంది. మరి ఇప్పటికే బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో పాస్ చేసినటువంటి Congress పార్టీ ఒక రకంగా ఖచ్చితంగా కొత్త జోష్తో ముందుకెళ్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో అదే జోష్లో క్యాబినెట్లో కూడా సామాజిక న్యాయం చేసింది అనిపించుకోవాలనేది పార్టీ పెద్దల ప్లాన్గా చెప్పి తెలుస్తోంది. మరి ఎప్పటి నుంచో క్యాబినెట్లో బెర్త్ కోసం కొంత చాలామంది ఆశావాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఆశలు పెట్టుకున్నారు. మరి ఆ నేతలకు ఈసారైనా మంత్రి పదవులు దక్కుతాయా లేదా అన్నది మాత్రమే కొంత ఉత్కంఠగా మారింది. అయితే రేవంత్ క్యాబినెట్లో ఖాళీగా ఉన్నటువంటి 6 బెర్తులకు ఈసారి ఖచ్చితంగా నింపబోతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తంగా 6 మంత్రి పదవులు వాళ్లకు కట్టబెట్టేందుకు రంగం సిద్ధమైనట్టుగా సమాచారం. ఇప్పటి వరకు క్యాబినెట్లో రంగారెడ్డి, హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల నుంచి చోటు లేదు. ఎక్కడెక్కడంటే రంగారెడ్డి, హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఇవి ఉమ్మడి జిల్లాలు. ఆదిలాబాద్, నిజామాబాద్. సో ఈ 4 ఉమ్మడి జిల్లాలకి క్యాబినెట్లో ప్లేస్ లేదు. అంటే ఇప్పటివరకు ఉన్నటువంటి క్యాబినెట్లో వాళ్ళకు చోటు దక్కలేదు. అంటే ఆయా నియోజకవర్గాలు, ఆయా జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు రేవంత్ క్యాబినెట్లో. సో ఇప్పుడు ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి వివిధ సామాజిక వర్గాల నేతలంతా కూడా ఇప్పుడు ఆ రేసులో ఇక్కడ ఈ జిల్లాలకు అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు వస్తుందని ఆశపడుతున్నాం. ఇందులో ప్రధానంగా నిజామాబాద్ జిల్లా నుంచి మనం ఒకసారి మళ్ళీ తీసుకుందాం. ఇందులో ప్రధానంగా నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి ప్రముఖంగా వినిపిస్తుంది పేరు. ఇక ఆయనతో పాటుగా చాలా పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అలాగే ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా ప్రేమ్ సాగర్ రావు, ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి రెండు పేర్లు వినిపిస్తున్నాయి ప్రముఖంగా. ఒకటి ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు, అట్లాగే వివేక్ వెంకటస్వామి. ఇలా కొడుకు ఎంపీగా ఉన్నాడు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో ఇట్లా ఈ రెండు పేర్లు ప్రముఖంగా, వివేక్ పేరు వినిపిస్తుంది, ప్రేమ్ సాగర్ రావు పేరు వినిపిస్తుంది. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి. అట్లాగే ఈ మధ్య కాలంలో సభలో మాట్లాడిన తర్వాత ప్రేమ్ సాగర్ రావు తనకు మంత్రి పదవి రాకుంటే భవిష్యత్ కార్యాచరణ తీవ్రంగా ఉంటుందని హెచ్చరికలు చేశాడు. ఇక వివేక్ అయితే నేను ఒకవేళ Congress రాకుండా సెంట్రల్ మినిస్టర్ అయి ఉండేవానని కూడా చెప్పారు. అంటే ఓపెన్గా వార్నింగ్ ఇచ్చినటువంటి విషయం కూడా తెలిసిందే. సో ఇప్పుడు హెచ్చరికల నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా మంత్రి పదవి ఎవరిని వరిస్తుందన్నది మాత్రమే కొంత ఆసక్తికరంగా మారింది. మరి ఈయన వెలమ, కొంత ఈయన షెడ్యూల్డ్ కాస్ట్. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇది కీలకమైనటువంటి అంశం. ఇక్కడ సామాజిక సమీకరణలు ఎట్లా సెట్ అవుతాయని చూడాలి. ఇక మహబూబ్ నగర్ జిల్లా నుంచి ప్రముఖంగా బీసీ కోటాలో వాకాటి శ్రీహరి పేరు ప్రధానంగా చాలా రోజుల నుంచి వినిపిస్తుంది. వాకాటి శ్రీహరి ముదిరాజ్, ఈయన బీసీ. అంటే గతంలో Cm Revanth Reddy ఆయన పేరు చెప్పారు, తర్వాత ఈక్వేషన్లు మారినాయి, బట్ ఆయన పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తుంది. ఇక నల్గొండ ఉమ్మడి జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈయన పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో భువనగిరి నుంచి గెలిచినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే క్యాబినెట్ బెర్త్ ఖచ్చితంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినటువంటి వ్యక్తి, ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు తన ఖచ్చితంగా ఈ ఆఫర్ ఇచ్చేట్లుగా స్వయంగా రాజగోపాల్ రెడ్డే చెప్పుకుంటూ వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పటికే ఆయన అయితే కొంచెం వస్తుందన్న నమ్మకంతో ధీమాగా ఉన్నారు. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఆయన సోదరుడుగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మరి ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్లో కొనసాగిస్తారా లేదా అన్నది కూడా కొంత ఆసక్తికరంగా జరుగుతున్నటువంటి చర్చ. రాజగోపాల్ రెడ్డి కనుక క్యాబినెట్లో చోటు కల్పించేందుకు Cm Revanth Reddy సైతం కొంత సానుకూలంగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి మంత్రి పదవి రాకూడదన్న ఉద్దేశంతో జానారెడ్డి ఇటీవలే కొంత హైకమాండ్కి లేఖ కూడా రాసినట్టుగా రాజగోపాల్ రెడ్డి ఫైర్ అవ్వడం కూడా కొంత సంచలనం రేపింది. ఇక హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల నుంచి తనకు అవకాశం ఇవ్వాలనేది ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి. ఇది హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించినటువంటి అంశం. మల్రెడ్డి సీనియర్ లీడరు మల్రెడ్డి రంగారెడ్డి, ఈయన ఇబ్రహీంపట్నంకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈయన కూడా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేసుకుంటున్నారు, ఎప్పటి నుంచో కోరుతున్నారు, ఆయన కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మైనారిటీ కోటాలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అమీర్ అలీ ఖాన్ కూడా అవకాశం ఉండొచ్చు అని తెలుస్తోంది. అమీర్ అలీ ఖాన్ ఈయన ఎమ్మెల్సీగా ఉన్న ప్రస్తుతం ఆయనకు కూడా కొంత ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటివరకు క్యాబినెట్ ప్రాతినిధ్యం లేనటువంటి మున్నూరు కాపు కోటాలో ప్రభుత్వ చీఫ్ విప్గా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ పేరు కూడా కొంత బాగా ప్రముఖంగా వినిపిస్తోంది, ఆది శ్రీనివాస్. సో ఇట్లా మరొక వైపు ఎస్టీగా ఉన్నటువంటి దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ పేరు కూడా వినిపిస్తోంది. దేవరకొండ బాలు నాయక్, బాలు నాయక్తో పాటుగా మైనారిటీ కోటాలో కొంత అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీ ఆయనకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఇది ప్రాబబుల్స్గా చెప్తున్నారు. వీళ్ళలో ఎవరికి కొంత క్యాబినెట్లోకి తీసుకునే అవకాశాలు ఉంటాయి, ఎవరికి క్యాబినెట్ నుంచి బయటికి పంపించే అవకాశాలు ఉంటాయి అనేది మాత్రం వెయిట్ చేస్తాడు. మొత్తం మీద క్యాబినెట్ విస్తరణకైతే ముహూర్తం ఖరారైనట్టుగా తెలుస్తుంది. జూన్ మొదటి వారంలో 2 నుంచి 5 మధ్య, లేదంటే ఈ మంత్ ఎండింగ్లో కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. మరి ఇప్పుడన్నా ఖచ్చితంగా జరుగుతుందా లేదా అన్నది $1 మిలియన్ ప్రశ్న. మరి Congress పార్టీలో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు కాబట్టి మరి విస్తరణ జరుగుతుందా, జరగకుండా మళ్ళీ కూడా బ్రేకులు పడుతుంది అనేది వెయిట్ చేసి చూద్దాం. సో మీరు కూడా క్యాబినెట్ విస్తరణ జరుగుతుందా లేదా, జరిగితే ఎవరెవరికి మంత్రి పదవులు వస్తారు, ఇంకా వీళ్ళు కాకుండా ఇంకెవరైనా కొత్త ఆస్పిరెంట్స్ ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందా, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.